Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
సర్వదేవదేవి స్వరూపాయ శ్రీరామకృష్ణాయ నమః. దీప్తనయనారవిందం శ్రీ Swami vivekananda భారతవీర నరేంద్రం వందే త్వాం సింహనినాదం, వందే త్వాం సింహనినాదం. భారతీయ సంస్కృతిలోని సముజ్వలమైన అంశాలను, ఔన్నత్యాన్ని, విశిష్టతను యావత్ ప్రపంచానికి తెలిసేలా చాటి చెప్పినటువంటి మహావక్త, యుగాచార్యుడు, తరతరాలకి స్ఫూర్తిప్రదాయకమైనటువంటి మహాచార్యులు అయినటువంటి Swami vivekananda సర్వమత మహాసభల్లో ప్రపంచమంతటి చేత జేజేలు పలికించుకున్నటువంటి గొప్ప మహా సందర్భంలో తర్వాత అమెరికా అంతటా పర్యటన చేస్తూ భారతీయ సంస్కృతిలోని ఆ మహాద్భుతమైన వాంగ్మయంలో ఉన్నటువంటి వేదాంతాలు, భగవద్గీత, సమస్తమైన ఆధ్యాత్మిక వాంగ్మయంలోని అనేక అనేక అంశాలని అందరికీ విసిదపరుస్తూ వస్తున్నటువంటి సందర్భంలో ఆ వేదాంత ప్రచార మహా ఉద్యమంలో భాగంగా డెట్రాయిట్లో ఒకానొక చోట ప్రసంగిస్తున్నప్పుడు ఒక భావోద్వేగానికి గురి అయి ఇలా పలుకుతారు. భారతదేశం నా మాటలు చెవుల అప్పగించి వినే తీరాలి. నేను భారతదేశాన్ని కూకటి వేళ్లతో సహా ప్రకంపింపజేస్తాను. దాని జాతీయ నాడుల ద్వారా ఒక విద్యుత్ దిగ్భ్రాంతి కల్పిస్తాను. వేచి ఉండండి, భారతదేశం నన్ను ఎలా సమాదరిస్తుందో చూడండి, మీరు చూడబోతారు. ఇక్కడ అందరికీ సునాయాసంగా లభించే రీతిలో నా హృదయ రుధిరాన్ని చిందించి వేదాంతం గూర్చి వివరించాను. కానీ దానిని యథార్థంగా స్వీకరించడం భారతదేశానికి, నా సొంత భారతదేశానికి మాత్రమే తెలుసు. ఆ భారతదేశం నాకు ఘనంగా స్వాగతం పలుకుతుంది అని ఒకంత ఉద్రేకంగా, ఉద్విగ్నంగా పలికారు స్వామీజీ. ఎంత గొప్ప విషయమో చూడండి. భారతదేశం ఆ మహనీయుల్ని ఏ విధంగా ఆహ్వానించింది, సమాదరించింది, స్వాగతం పలికింది అన్నది మహోజ్వలమైనటువంటి ఘట్టమండి. యావత్ భారత జాతి చరిత్రలోనే, భారతదేశ చరిత్రలోనే, మత సాంస్కృతిక రంగంలోనే ఒక సముజ్వలమైనటువంటి ఘట్టము Swami vivekananda 3.5 సంవత్సరాల పాటు ఇంగ్లాండ్, అమెరికా అంతా పర్యటించి వచ్చిన తర్వాత భారతదేశం ఏ విధంగా అపూర్వమైనటువంటి స్వాగత సత్కారాలతో హృదయాన్ని అర్పిస్తూ ఒక గొప్ప ఆరాధనా భావంతో ఆయనకి స్వాగతం తెలిపింది అన్నది అద్భుతమైన విషయం. ఇప్పుడు ఈ సందర్భంగా భారతదేశంలో అడుగిడి మొట్టమొదటగా అప్పటి బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో ఉన్నటువంటి ఈ శ్రీలంక ఏదైతే చెప్తున్నామో ఇప్పుడు మనము, అక్కడ కొలంబో నుంచి అల్మోరా వరకు చేసినటువంటి ఒక ఉత్తేజపూర్వకమైనటువంటి ప్రసంగాల ద్వారా భారతదేశంలో ఒక సముజ్వలమైనటువంటి ఆ తమ సొంత సంస్కృతిని మర్చిపోయినటువంటి జాతిలో ఆ విధమైనటువంటి ప్రేమని, ఒక గొప్ప ఆరాధనా భావాన్ని, ఒక ఉత్కృష్టమైనటువంటి భావావేశాన్ని రగిల్చారు తమ ఉపన్యాసాల ద్వారా స్వామీజీ. భారతదేశానికి రావడం నుంచే ఆ విధమైనటువంటి ఉపన్యాసాలన్నింటినీ మనము సందేశ తరంగిణి అన్న పేరుతో ఒక అద్భుతమైన పుస్తక రూపంలో చూస్తాం మనం. ఇప్పుడు ఈ సందర్భంగా 125 సంవత్సరాలు అయిన సందర్భంగా స్వామీజీ విజయ ఢంకా మ్రోగించి యావత్ ప్రపంచానికి భారతదేశ వైశిష్ట్యం తెలియజేసిన తర్వాత భారతదేశానికి విచ్చేసిన సందర్భంలో చేసినటువంటి ఆ ప్రసంగాలకి రూపకల్పన ఈ పుస్తకం. ఈ పుస్తకాన్ని ఇంకొక పుస్తకాన్ని కలిపి మన రామకృష్ణ ప్రచురణలు గొప్ప ఇదిగా తీసుకొస్తున్నాయి. Swami vivekananda స్వామి జీవిత చరిత్ర, ఈ రెండు పుస్తకాలు కలిపి అసలు ఎంత అద్భుతమైనటువంటి అవకాశమో చూడండి మనకి. ఈ ప్రస్తావన, ఈ నాంది అంతా మనం ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటున్నామంటే, భారతదేశ చరిత్రలోనే ఒక ఏ విధమైనటువంటి నాయకుడికి కావచ్చు, మహా ఆచార్యుడికి కావచ్చు, ఎంతో ఎంతో ప్రవక్తలకి కావచ్చు, ఇంకా ఇతరత్ర ఇతరత్ర అనేక అశేషమైనటువంటి జన ఆకర్షణ ప్రజాభిమానము ఉన్నటువంటి నాయకులకు కావచ్చు, ఎవ్వరికి ఎవ్వరికి లభించనటువంటి అపూర్వమైనటువంటి ఆహ్వానము, ఆదరణ, స్వాగతము లభించింది మన స్వామీజీకి. మొట్టమొదట ఈ కొలంబో తర్వాత మద్రాసు నగరానికి రావడము, ఆ తమిళనాడు మొత్తం కూడా ఆయన్ని ఎంత అపురూపంగా భాస్కర సేతుపతి మహారాజు కావచ్చు, ఈ మిగతా అందరూ కూడా బ్రహ్మరథం పట్టారు అని చదువుకుంటాం మనం. ఆ విధంగా ఎంతో అపూర్వంగా స్వాగత సత్కారాలు తెలియజేస్తారు. అదేవిధంగా కలకత్తా మహానగరంలో కని విని ఎరుగునటువంటి ఒక సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి ఒక స్వర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి ఒక అపూర్వమైనటువంటి అధ్యాయం, సువర్ణ ఘట్టం అంటాం మనం. అటువంటి అధ్యాయము స్వామీజీకి లభించినటువంటి అఖండమైనటువంటి స్వాగతం, ఆదరణ. అయితే అప్పుడు ఏ విధమైనటువంటి మనకి ఇన్ని ప్రసార మాధ్యమాలు లేవు కదా, కమ్యూనికేషన్స్ అన్నవి టెలివిజన్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇప్పుడున్నటువంటి ఇవి ఏవి చాలా తక్కువగా ఉన్నటువంటి కాలం అది. అప్పుడు ఇంత గొప్ప జనబాహుళ్యానికి ఈ విషయాన్ని తెలియజేయడం అన్నటువంటి బృహత్తర కార్యక్రమాన్ని భుజస్కంధాల మీద వేసుకున్నటువంటి ఒకానొక ప్రచురణకర్త, ఒకానొక అపూర్వమైనటువంటి భగవాన్ శ్రీరామకృష్ణుల భక్తుడు, ప్రచురణ సంస్థ అధినేత అయినటువంటి ఒక వ్యక్తి దీనికి మూల కారకుడు. ఆయన ఎవరంటే ఉపేంద్రనాథ్ ముఖోపాధ్యాయ్. భగవాన్ శ్రీరామకృష్ణుల యొక్క గృహస్థ శిష్యుల జీవిత చరిత్రలు మనం సమీక్షించుకోబోయేటువంటి ఈ ప్రసంగ కార్యక్రమాలలో మనం ఈరోజు వారి గురించి సమీక్షించుకోబోతున్నాం. అంతటి అద్భుతమైనటువంటి కార్యాన్ని నిర్వర్తించాడు మహానుభావుడు ఈ ఉపేంద్రనాథ్ ముఖోపాధ్యాయ్. అదే వీధిలో ఉంటున్నటువంటి అధర్లాల్ అనేటువంటి గృహస్థ భక్తుడి ఇంటికి గురుదేవులు వేంచేసినప్పుడు మొట్టమొదటగా చూస్తాడు ఈ ఉపేంద్రనాథ్ గురుదేవుల్ని. చాలా గొప్పగా ఆకర్షింపబడతాడు గురుదేవుల పట్ల. అయితే పాపం ఈ ఉపేంద్ర తండ్రి ఆదరణ ఎక్కువ పొందలేకుండా తల్లితో కలిసి మేనమామ ఇంట్లో నివసిస్తూ వస్తున్నాడు. చాలా పేదరికమైనటువంటి జీవనమే గడుస్తోంది వీళ్ళకి. ఆ పాఠశాల చదువుని మధ్యాంతరంగా ఆపేస్తాడు, అర్ధాంతరంగా సగంలోనే. అప్పుడు మేనమామ చాలా చివాట్లు పెడతాడు, బాధ్యతారాహిత్యంగా తిరుగుతున్నావు అని. ఒక ఔషధ విక్రయశాలలో చిన్న పనికి కుదురుకుంటాడనమాట. అక్కడ ఆ సీసాలు శుభ్రం చేయడము, ఆ లేబుల్స్ అతికించడము, చక్కగా పేర్చడము, ఇట్లాంటి పని చేస్తూ ఉంటాడు. కొద్ది కాలానికి అది కూడా వదిలేస్తాడు. తర్వాత ఒక పుస్తకాల అంగడిలో కుదురుకుంటాడు పనికి. చాలా కాలం ఆ పుస్తకాల అంగడిలో చాలా నమ్మకంగా క్రమశిక్షణతో మెలుగుతూ పనిచేస్తూ వస్తాడు. కొద్ది కాలం తర్వాత ఈ పుస్తక అంగడిలో ఏదైతే పనిచేస్తున్నాడో ఆ యజమాని కేవలం 75 రూపాయలకి ఆ పుస్తకాల అంగడిని, ఆ షాప్ని అమ్మేయాలి అనుకుంటాడు. అప్పుడు ఇతను తీసుకోవాలనుకుంటాడు, చేతిలో ఒక్క రూపాయి లేదు. మేనమామను అడుగుతాడు, ఎందుకంటే తాను అన్ని రోజులు ఈ పుస్తకాల అంగడిలో పనిచేస్తూ వచ్చాడు కాబట్టి కొద్దో గొప్ప ఆ పుస్తకాలతోటి, సాహిత్యంతో, ఆ ప్రచురణ విభాగాలు వీటన్నిటితోటి ఆయన కొద్దిగా అనుబంధం అన్నది ఏర్పడుతుంది. దాన్ని తాను కొనుక్కోవాలి అనుకుంటాడు. మేనమామ నిరాకరిస్తాడు, అస్సలు ఇవ్వడు. పాపం అత్త ఇస్తుంది ఇతనికి, ఆ మేనమామ భార్య. దాంతో ఆ పుస్తకాల అంగడిని, ఆ షాప్ని తీసుకుంటాడు. తీసుకొని చాలా త్వర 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 త్వరగా అంచెలంచెలుగా ఎదుగుతూ వస్తాడు. కలకత్తా సాహిత్య రంగంలోనే ఒక గొప్ప కృషి చేసి అపూర్వమైనటువంటి పుస్తకాలన్నింటినీ కూడా ప్రచురిస్తూ వస్తాడు, ప్రచురిస్తూ వస్తాడు. ఎందరో ఎందరో మహా గొప్ప పండితులు, ఉద్దండులు, మేధావులు ఈ పత్రిక ప్రచురణలో కావచ్చు, తర్వాత ఒక సాహిత్య మాసపత్రికను ఆరంభిస్తాడు. అసలు ఎంత కృషి చేస్తాడో సాహిత్య రంగంలో చెప్పలేమండి. ఒకవైపు ఈ సాహిత్య కృషి ఇలా సాగుతూ ఉండగా చిన్నప్పటి నుంచి తను అనుభవిస్తున్నట్టు పేదరికం నుంచి బయటపడడానికి గురుదేవుల్ని ఆశ్రయిస్తాడు. ఇది ఇంకొక కోణం ఈ ఉపేంద్రనాథ్ ముఖోపాధ్యాయ జీవితంలో ప్రధానమైనటువంటిది గురుదేవుల్ని ఆశ్రయించడం. గురుదేవుల్ని ఆశ్రయించి అనుగ్రహం పొందకపోతే మనం ఈరోజు చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏముంది అతని గురించి?
అలాగా గురుదేవుల దగ్గరికి వెళ్తూ వస్తున్నాడు, వెళ్తూ వస్తున్నాడు. ఎంత తీవ్రమైన తపనతో కోరికతో వెళ్తున్నాడో చెప్పలేం మనం గురుదేవుల దగ్గరికి. భగవద్గీతలో చెప్పినట్లు 4 వర్గాల భక్తులు నన్ను ఆశ్రయిస్తారని చెప్తారు కదా, ఆర్తి, అర్థార్థి, జిజ్ఞాసు అని చెప్పి. అట్లాగా ఒకానొక కోరికతోనే వెళ్ళాడు పాపం ఇతను. అయితే భక్తికి మాత్రం తక్కువ లేదండి గురుదేవుల పట్ల, అది కూడా మనం గమనించుకుంటూనే రావాలి మొదటి నుంచి కూడా. అయితే గురుదేవులు ఎప్పుడు కూడా ఇతను ఏ చిన్న ఇది సమర్పించినా తీసుకునేవారు కాదు. ఇది చాలామంది గమనిస్తారు, ఎందుకు మహానుభావ గురుదేవ మీరు ఆ అబ్బాయి ఇచ్చేటువంటి ఇది మీరు స్వీకరించరు అని అంటే, అతను లోపల లోపల ఏదో పెద్ద కోరికతో వస్తున్నాడు, గొప్ప ధనవంతుడు కావాలని అని నేను చెప్తారు గురుదేవులు. కానీ ఒకరోజు పోన్లే పాపం కొద్దిగా తీసుకుందామని చెప్పి తీసుకుంటారు అతను ఇచ్చినటువంటి ఆహారం. ఇదొకటి. తర్వాత ఇతను తన లోగిలి చాలా పెద్దది కావాలా, విస్తరించాలనేటువంటి కోరికతో వస్తున్నాడయ్యా అని చెప్పి చెప్తాడు, భక్తులందరికీ చెప్తారు గురుదేవులు. కానీ ఒక విధంగా అక్కడ తీసుకోవడం ద్వారా అనుగ్రహించినట్లే లెక్క. మొట్టమొదట చూసినప్పుడే గ్రహిస్తారు ఇతను చాలా ఉదాత్తమైనటువంటి ఉన్నతమైన గొప్ప భావనా స్థాయిలో, వ్యక్తిత్వ స్థాయిలో, సంస్కార స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి అని గుర్తిస్తారు గురుదేవులు. వివరాలన్నీ అడుగుతారు, ఎక్కడుంటారు మీరు ఏమిటి అని అంతా అడుగుతారు అనమాట. మీరు రోజు దైవారాధన చేస్తారా నాయన ఇంట్లో అంటే, అవును స్వామి అని అంటే, అయితే నాకు మీ ఇంట్లో సమర్పించేటువంటి ప్రసాదం కొద్దిగా తెచ్చిపెట్టవా అని అడుగుతారు. చూడండి ఎంత అద్భుతమైన అవకాశం, అనుగ్రహము వీళ్ళకి, వీళ్ళ కుటుంబానికి. గురుదేవులు సాక్షాత్తు వీళ్ళ ఇంటి నుంచి తెచ్చినటువంటి ప్రసాదాన్ని చక్కగా తీసుకుంటారనమాట గురుదేవులు. ఆ విధంగా గురుదేవులతోటి గురుదేవుల భక్త బృందము, శిష్య బృందము, సన్యాస కాబోయే భవిష్యత్తులో ఏర్పడబోయే అపురూపమైనటువంటి రామకృష్ణ సంఘ శిష్యులు, మహాతపశ్శక్తి సంపన్నులు, దివ్య పురుషులైనటువంటి ఈ సన్యాస శిష్యులందరితోటి కూడా ఒక చక్కటి బాంధవ్యం ఏర్పడుతుంది మన ఉపేంద్రనాథ్కి. ఇలా జరుగుతూ వస్తుంది. కొద్ది కాలమే కదా మనం చెప్పుకున్నాం, 84లో అధర్ల ఇంట్లో మొట్టమొదటిసారి గురుదేవుల్ని చూశారు. దక్షిణేశ్వరంకి వెళ్తూ వస్తున్నాడు, ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు. చాలామంది భక్తుల విషయంలో మనం ఇదే అంశాన్ని గమనిస్తాం. వీళ్ళు దక్షిణేశ్వరంలో ఆ పిచ్చి బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళడం అన్నది వీళ్ళకి నచ్చదు, ఇంట్లో వాళ్ళకి అట్లా. అయితే తర్వాత కొద్ది కాలానికే గురుదేవులు మహాసమాధి చెందుతారు. దాని తర్వాత కూడా ఇతను వీళ్ళతో చక్కటి సంబంధాలు కొనసాగిస్తూ వస్తున్నాడు. దానికి ముందు గురుదేవుల నిర్యాణానికి ముందు జరిగినటువంటి ఒక అపూర్వమైనటువంటి ఘట్టాన్ని మనం అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ స్మరించుకుంటాము. జనవరి 1వ తారీఖుని కల్పతరు దినోత్సవంగా 1886వ సంవత్సరం ఆగస్టులోనే తర్వాత గురు మహారాజు ఇంకా మహాసమాధి చెందబోతారు. అప్పుడు ఆ కల్పతరు దినోత్సవం రోజు ఆత్మీయులారా, మీకు అందరికీ తెలిసిన విషయమే, గురుదేవులు ఎంతమందిని ఎన్ని రకాలుగా అనుగ్రహించారో ఆ కల్పతరు దినోత్సవం రోజు. అయితే శారదానంద స్వామి ఆ కల్పతరు ఉత్సవం దినం జరిగినటువంటి ఆ సందర్భాన్ని, సన్నివేశాన్ని అభయ అనుగ్రహ ప్రదాన దినంగానే ఆయన భావిస్తారు. కల్పతరు దినము, ఈ అభయము అన్నటువంటిది ఆ రోజు ఒక విశ్వరూపంగా మనకి ప్రదర్శితమైందే కానీ ఒక అద్భుతమైన ప్రచండమైనటువంటి స్థాయిలో ఆ అనుగ్రహము, ఆశీర్వాదము అన్నది ఎప్పటికీ నిరంతరము గురుదేవుల నుంచి ప్రసరిస్తూనే ఉంటుంది, ప్రవహిస్తూనే ఉంటుంది, అందుతూనే ఉంటుంది. ఎవరెవరైతే ఆయన దగ్గర ఆశ్రయం పొందాలని సర్వసమర్పణాభావంతో, ప్రగాఢమైనటువంటి భక్తి విశ్వాసాలతో, శ్రద్ధతో ఆయనని ఆశ్రయిస్తారో, ఆయన తత్వాన్ని అర్థం చేసుకుంటారో, పట్టుకుంటారో వాళ్ళందరికీ అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ ఆ అనుగ్రహం అన్నది ప్రసరిస్తూనే ఉంటుంది. అలాగా ఆ జనవరి 1వ తేదీ చరిత్రాత్మకమైనటువంటి ఐతిహాసికమైన దివ్య ఘట్టం జరిగిన రోజు గురుదేవుల నుంచి అనుగ్రహాన్ని పొందినటువంటి అనేక అనేక మంది శిష్యులు వాళ్ళ వాళ్ళ జీవితాల్లో, ఆ భక్తుల జీవితాల్లో సంభవించినటువంటి అపూర్వమైనటువంటి పరిణామాలు, మార్పులు, దేవీ దేవతా దర్శనాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, అన్ని మహాద్భుతాలను మనం చదువుకుంటాం. అయితే ఈ ఉపేంద్రనాథ్ని గురుదేవులు స్పృశించి నీకేం కావాలి అని అడిగినప్పుడు ధనం కావాలని అడుగుతాడండి. ధనం ఎందుకు అడిగాడు పాపం? నిరంతరము మేనమామ చాలా చిన్న చూపు చూస్తూ ఉండేవాడు. ఈతనికి కాకుండా ఈతనికి రామకృష్ణుల వారు ఉండగానే ఒక భక్తులకి సంబంధించిన వాళ్ళు కూడా పేదవారే, వాళ్ళ అమ్మాయిని వివాహం చేసుకోమని గురువుగారే స్వయంగా చెప్తారు, మన గురుదేవులు చెప్తారనమాట మన ఉపేంద్రకి. అట్లా వివాహితుడు కూడా అవుతాడు. మరి ఎన్ని జీవితావసరాలు ఉంటాయి పాపం అంతటి పేద స్థితిలో. అందుకు ఆ హేళనలు, ఆ తిరస్కారాలు, ఆ మేనమామ చూసే చిన్న చూపు భరించలేకుండా ధనం కోరుకుంటాడు పాపం. అయితే ప్రతి నిమిషము కూడా తనకి క్రమక్రమంగా సంపదలు పెంపొందుతూ వస్తున్నాయి, ప్రచురణకర్తగా అద్భుతమైన స్థాయికి వెళ్తూ వస్తున్నాడు, భవంతులు కొనుగోలు చేస్తున్నాడు, ఎంతోమంది కార్మికులకి ఉపాధి కల్పిస్తున్నాడు, గొప్ప గొప్ప పుస్తకాలన్నీ ప్రచురణ చేస్తూ వస్తున్నాడు. ఇది ఒక అంశము, ఒక దృక్కోణం. అయితే ప్రతి నిమిషము ప్రతి వికాసానికి సంబంధించినటువంటి తన జీవితంలో ప్రతి ఘట్టంలో అతడు గురుదేవుల్ని స్మరిస్తూనే ఉన్నాడు, స్మరిస్తూనే ఉన్నాడు. అదొక అద్భుతమైనటువంటి విషయం. చూడండి, తన సంపదకి మూలం ప్రధాన కారణం గురుదేవుల అనుగ్రహము, అనుగ్రహము అన్నది అతను ఏ నిమిషము కూడా మర్చిపోలేదండి. అది అక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం. అట్లా జరుగుతూ వస్తుంది. ఎంత అద్భుతమైన సేవ చేస్తాడంటే సాహిత్యానికి చాలా పుస్తకాల్ని వంగ భాషలో ఉత్తమమైనటువంటి సాహిత్యం తీసుకురావడమే కాకుండా ఒక భగవద్గీత, ఉపనిషత్తులు, సమస్తమైనటువంటి ఈ వాంగ్మయాన్ని అంతటినీ కూడా వంగ భాషలోకి అనువదింపజేసి చాలా పుస్తకాల్ని తీసుకువస్తాడు మన ఉపేంద్ర. అంతేకాకుండా పత్రికలు కూడా ప్రచురిస్తూ వస్తాడు. ఈ పత్రికల్లో మొత్తం అంతా కూడా రామకృష్ణుల స్వామీజీల యొక్క భావజాలాన్ని వ్యాప్తి చేయడానికి చాలా కృషి చేస్తాడు. అదేవిధంగా ఈ బసుమతి అన్నటువంటిది అప్పటి వస్తున్నటువంటి సంచికల్లో చాలా ప్రధానమైనటువంటిది. దానిలో సాక్షాత్తు స్వామీజీ మొట్టమొదటి శీర్షిక అదొక శాశ్వత శీర్షిక అన్నమాట. మనము ఒక దీంట్లో చూస్తాం చూడండి, ప్రతి పత్రికలో కూడా కొన్ని శీర్షికల కింద వస్తూ ఉంటాయి వ్యాసాలు పరంపర. అలాగా శాశ్వత శీర్షికకి నామో నారాయణ అని స్వామీజీ సాక్షాత్తు ఆ శీర్షికకి పేరు పెట్టడము, అది ఎన్నో సంవత్సరాలు చాలా గొప్పగా కొనసాగుతూనే వస్తుందన్నమాట. అట్లా ఈ సాహిత్య విషయంలో కూడా ఈ భావజాలాన్ని వ్యాప్తి చేయడాన్నే సాహిత్యంలో ఒక గొప్ప అంశంగా, ప్రధానమైనటువంటి కర్తవ్యంగా అతను భావించాడు ఉపేంద్ర. ఇట్లా జరుగుతూ వచ్చింది. అయితే ఇంతేకాకుండా అద్భుతానంద స్వామి ఎంత గొప్పగా మిగతా శిష్యులందరూ ఏం చెప్తారు అద్భుతానంద స్వామి గురించి? మేమందరము శాస్త్రాధ్యయనము అది ఇది వివిధ విషయ పరిజ్ఞానాలు అనేటువంటి ఆ సముద్రాన్ని దాటడానికి ఎంతో కష్టపడ్డాము. హనుమంతుడిలాగా అస్సలు గురుదేవుల అనుగ్రహంతో ఒక్క గెంతులో ఈ అద్భుతానంద స్వామి లాటు మహారాజ్ దాటేశారని కదా స్వామీజీలు చెప్తారు ఆయన గురించి. అంతటి అద్భుతమైనటువంటి మహాబ్రహ్మజ్ఞాని, ఆత్మసాక్షాత్కారం పొందినటువంటి దివ్యాతి దివ్యమైన మహానుభావులు మన అద్భుతానంద స్వామిని ఈ బసుమతి ప్రచురణాలయంలో కొంతకాలం ఆశ్రయమిస్తారండి. అదెంత దివ్యమైనటువంటి విషయమో చూడండి. అద్భుతానంద స్వామి చరిత్ర చదివేటప్పుడు కొంతమంది శిష్యులు ఆయన అడుగుతారు, అయ్యో అక్కడ ఎట్లున్నారు అసలు, నిరంతరము శబ్దాలు, మనుషులు ఎట్లా ఉన్నారు? అయ్యో దానికేముంది, పెద్ద పెద్ద చెక్క పెట్టెలు ఉండేవి పుస్తకాలకు సంబంధించి, దాని మీద ఒక దుప్పటి పరుచుకొని నేను హాయిగా ఉండేవాడిని అని చెప్తాడండి ఆయన, ఆ మహానుభావులు, ఆ యోగి పుంగవుడైనటువంటి అద్భుతానంద స్వామి. అంతేకాదు, ఎప్పుడైనా తనకి కొంచెము ఏదైనా ఇబ్బంది అని అనిపించినప్పుడు అక్కడికి వెళ్ళి నిలబడుకుంటే చాలు, అతను నాకు ఏదో కొంచెం చిల్లర ఇచ్చేసేవాడు. ఎంత గొప్పగా ఒక మహాత్ముని, భగవాన్ రామకృష్ణుల శిష్యుల్లో ఒక ప్రముఖమైనటువంటి ఈ సన్యాస శిష్యుడు అద్భుతానంద స్వామీజీని ఆదరించి తన దగ్గర పెట్టుకొని తన అవసరాలు గమనించారు అన్నది విషయాన్ని తర్వాత స్వామీజీ కూడా విని ఎంతో పొంగిపోతారు, సంతోషపడి, గురుదేవా ఈ ఉపేంద్రని అనుగ్రహించండి, ఇతని పట్ల దయవహించండి అని ప్రార్థిస్తాడు ఉపేంద్ర తరఫున. ఎందుకు? అద్భుతానంద స్వామిని ఆదరించాడు అన్నటువంటి ఒకానొక ఆ విషయం వలన అంతటి స్థానం ఉంది మన ఉపేంద్రకి రామకృష్ణ సంఘ చరిత్రలో కూడా. ఆ విధంగా జరుగుతూ వచ్చినప్పుడు ఇక స్వామీజీ మనం మొదట చెప్పుకున్నట్లు అమెరికాలో విజయ దుందుబిని మ్రోగించి వచ్చేశారు, వస్తున్నారు. కలకత్తాలో ఎట్లా ఆయనకి స్వాగతం చెప్పాలి, ఆ స్వాగతం బ్రహ్మాండంగా దద్దరిల్లిపోవాలి, నభూతో నా భవిష్యత్తి అన్నట్లుగా ఉండాలి అని వీళ్ళందరూ తర్జన భర్జనలు పడుతున్నారు. అయితే విషయం ఏమిటంటే, ఈ స్వామీజీ ఏదైతే వస్తున్నారో మన మద్రాసు నగరం నుంచి వారం రోజులు ప్రయాణం చేసి బజ్బజ్ అనేటువంటి నౌకాశ్రయానికి వస్తారు. అక్కడి నుంచి ఒక ప్రత్యేకమైన రైల్లో సీల్దా రైల్వే స్టేషన్కి రాబోతారు. అప్పుడు తెల్లవారుజాము, ఫిబ్రవరి నెల అంటే బాగా చలిగా, అప్పటి రోజుల్లో ఇంకా చలి ఉంటుంది కదా. అప్పుడు ఎట్లాగా అంతమంది జనం ఎట్లా వస్తారు, ఎట్లా వస్తారు అని మన బ్రహ్మానంద స్వామి, గిరీష్ చంద్రఘోషు, పూర్ణచంద్రుడు వీళ్ళందరూ అయ్యో ఎట్లా ఇంతమందిని మనం రప్పించగలమా, ఇంకా ఎట్లా వస్తారు ఇంతమంది అంటూ అని అనుకుంటూ ఉండగా, చర్చలు చేసుకుంటూ ఉండగా ఇదిగో మన ఉపేంద్ర వెళ్తాడు. ఎవ్వరు ఏమీ సందేహపడొద్దండి, నిరుత్సాహపడొద్దండి, భయపడవద్దండి. నేను 50,000 కరపత్రాల్ని మొత్తం కలకత్తా మహానగరం అంతా కూడా పంచాను. అంతేకాదు, బసుమతి పత్రికలో ఆ సంచిక కొత్తగా ముద్రించి 10,000 సంచికల్ని అందులో స్వామీజీ యొక్క ఫోటోని ప్రింట్ చేశాను. ప్రింట్ చేయడమే కాకుండా దాని కింద గిరీష్ చంద్ర ఘోష్ కొత్తగా స్వామీజీ పట్ల ఈ సందర్భాన్ని పురస్కరించుకొని రచించినటువంటి అపూర్వమైనటువంటి ఆ గీతాన్ని ప్రచురించి ఇవన్నీ ఉచితంగా పంచిపెట్టేశాను. ఇంత మాత్రమే కాదండి, అప్పుడు బ్యానర్లు ఫ్లెక్సీలు లేనటువంటి ఆ కాలంలో పెద్ద పెద్ద అట్టలకి ఈ విషయ సమాచారం తెలిసేటట్లుగా కలకత్తా మొత్తం ఎన్ని కూడలు ఉన్నాయో ఎక్కడెక్కడ ప్రతి చోట అక్కడ అన్ని చెప్తాడు. ఏ ఏ ప్రాంతంలోని ఆ ప్రాంతాల పేర్లు కూడా చెప్తూ వస్తాడనమాట. అంత విస్తృతంగా విస్తృతంగా ఈ విషయము తెలిసేటట్లు చేశాను. మీరెవ్వరూ నిరుత్సాహపడకండి. రేపు సీల్దా రైల్వే స్టేషన్కి స్వామీజీకి స్వాగతం పలకడానికి, దానిని ఒక చారిత్రాత్మక ఘట్టంగా మిగిలేటట్టు చరిత్రలో చేయడానికి అద్భుతమైన జన సందోహం రాబోతారు అని చెప్పేటప్పటికీ గిరీష్ చంద్రఘోష్ పొంగిపోతాడనమాట. శభాష్ శభాష్ సోదరా, నీవు నిర్వర్తించినటువంటి ఈ కార్యక్రమం సామాన్యమైనది కాదు, చరిత్రలో నిలిచిపోతావు అని చాలా పొంగిపోతాడు అక్కడున్న అందరూ కూడా. అట్లాగా ఇదిగో అదే విధంగా జరుగుతుంది, అదే విధంగా జరుగుతుంది. తర్వాత స్వామీజీ కలకత్తా రైల్వే స్టేషన్లో అడుగు పెట్టినప్పుడు 20,000 మంది అప్పటి రోజుల్లో ఊహించండి ఎంతటి జనసందోహము, అబ్బా అబ్బా జన సముద్రం అది. ఆ విధంగా స్వామీజీకి అఖండమైనటువంటి స్వాగతం లభించింది కలకత్తా రైల్వే స్టేషన్లో. ఆ రైల్వే స్టేషన్లో ఎంతమంది ఎంత అపూర్వంగా స్వామీజీని దర్శించారో, అసలు ఎంతటి ఉద్వేగాన్ని పొందారో, ఎంతటి ఉత్తేజాన్ని, స్ఫూర్తిని, ప్రేరణని పొందారో ఆ మహనీయుడి దర్శన భాగ్యంతోనే. అదొక మహాద్భుతమైనటువంటి విషయం. ఆ సందోహంలోనే ఎంతమంది శిష్యులు ఉన్నారో, తర్వాత ఆ సందోహంలోంచి ఎంతమంది భవిష్యత్ స్వామీజీలు కూడా రూపొందారో చెప్పలేము. అదంతా స్వామీజీ శిష్యుల చరిత్రలు, vivekananda స్వామీజీ శిష్యుల చరిత్రలు చదివినప్పుడు చదువుతాం మనం. ఈ స్వాగత సత్కార ఘట్టం అన్నది, ఆహ్వానించడము అన్నటువంటిది ఏదైతే ఉపేంద్ర ముఖోపాధ్యాయ నిర్వర్తించాడో, నిర్వహించాడో అపూర్వమైనటువంటి రీతిలో, ఇది ఎంతోమందికి ప్రేరణ కలిగించింది. ఆ ఘట్టం, ఆ సందర్భం, ఆ సన్నివేశం, ఆ నేపథ్యం, ఇవన్నీ కూడా తర్వాత తర్వాత ఎంతోమంది మహనీయులు రూపుదిద్దుకున్నారు. ఈ మహనీయులు అనేటువంటి పుస్తకంలో చదువుతాం మనం. స్వామీజీ యొక్క శిష్యులు ఎంతోమంది, సదానంద వీళ్ళందరూ కూడా, స్వామి ప్రకాశానంద, అప్పటి కలకత్తా యువకులు, ఉత్తమ భావజాలంతో ఉన్నటువంటి ఉన్నతోన్నతమైనటువంటి సంస్కారాలతో ఉన్నటువంటి యువకులందరూ కూడా ఇదిగో ఇక్కడ ఈ సందోహంలో కొద్దిమంది ఉన్నారు, ఈ జనసందోహంలో. ఆహా, ఆ మహనీయుని vivekananda స్వామిని చూసి ముగ్ధులైపోయినటువంటి ఎంతోమందిలో వీళ్ళు కూడా ఉన్నారన్నమాట. అట్లాగా గొప్ప ప్రేరణ కలిగించినటువంటి సన్నివేశానికి అంత గొప్ప మహనీయమైనటువంటి స్థాయిలో, ఉజ్వలమైనటువంటి స్థాయిలో ఈ ఘట్టం నిలిచిపోయేటట్లు చేసినటువంటి వ్యక్తి మన ఉపేంద్రనాథ. ఎంత గొప్ప విషయం చూడండి. అది అవునా కాదా? ఇప్పుడు చరిత్రలో ఎంత గొప్పగా నిలిచిపోయాడు. సామాన్యమైన పని అతను చేసింది. ఎంత మనస్ఫూర్తిగా, ఎంత ఆరాధనా భావంతో, ఎంత అంకిత భావంతో ఆ ప్రాధాన్యతను గుర్తించి చేశాడో చూడండి ఉపేంద్రనాథ్. దానికి మనం ఈ రోజుటికి కూడా మనం అతని గురించి చెప్పుకుంటూ ఉన్నాం. అంతేకాదు, తర్వాత తర్వాత తన జీవిత పర్యంతము కూడా ఇటువంటి గొప్ప స్థాయిలోనే ఈ పత్రికలు నడవడానికి కృషి చేయడమే కాకుండా ఇతనికి ఇంకొక గొప్ప వరం ఏంటంటే ఇతని కుమారుడు సురేష్, ఇతను కూడా అదే విధమైనటువంటి ఆధ్యాత్మిక భావజాలాన్ని, గురుభక్తిని, దైవభక్తిని పుణికి పుచ్చుకొని ఈ పత్రికా రంగాన్ని అందిపుచ్చుకున్నాడు. తండ్రి యొక్క ప్రచురణ ఈ మొత్తం బాధ్యతలన్నింటినీ కూడా, ఈ సాహిత్య సేవని, అక్షర సేవని అందిపుచ్చుకున్నటువంటి వ్యక్తి. అంతేకాదు, బేలూరు మఠానికి వెళ్ళి స్వామీజీల దగ్గరికి తీవ్రమైనటువంటి ఒక పరిత్యాగ భావనతో, దైవ భావనతో, ఒక ఉన్మత్త భావనతో త్యజించాలనుకుంటాడు సంసారం మొత్తాన్ని, సన్యాసం ప్రసాదించమని వేడుకుంటాడు కుమారుడు. అందరూ నచ్చజెప్పి, లేదు నాయనా నువ్వు నీ బాధ్యతల్ని చక్కగా నిర్వహిస్తున్నావు, ఇలాగే నీ జీవితాన్ని కొనసాగించు అని చెప్పి పంపిస్తారు స్వామీజీలంతా కూడా. అంతటి అద్భుతమైనటువంటి చరిత్ర మన ఉపేంద్రనాథ్ది. ఈ విధంగా గురుదేవుల దివ్య లీలలో ఆ మహనీయమైనటువంటి గురుదేవులు ఏదైతే బీజప్రాయంగా రూపుకొల్పారో, రూపుదాల్చేటట్లు చేశారో రామకృష్ణ సంఘాలు, వీటి యొక్క బీజ దశ నుంచి ఒక అంకుర దశ నుంచి ఆ వికాసము, ఆ పరిణామ దశలన్నింటిలో పాలు పంచుకున్నటువంటి ప్రతి వ్యక్తి, పాటుపడ్డటువంటి ప్రతి వ్యక్తి కూడా మహనీయులే. అపూర్వమైనటువంటి స్థానం ఉంటుంది వాళ్ళకి చరిత్రలో, సాంస్కృతిక చరిత్రలో, రామకృష్ణ మఠ చరిత్రలో కదా. అంత అద్భుతమైనటువంటి విషయం. కాబట్టి ఉపేంద్రనాథ్ గొప్ప ఒక స్ఫూర్తిదాయకమైన వ్యక్తిగా నిలిచిపోయాడు మన రామకృష్ణ సంఘ చరిత్రలోనే. అటువంటి ఏదైతే అనుగ్రహించాడో, తనకు ధనం కావాలని పరితపించి పరితపించి వేడుకున్నటువంటి వ్యక్తి ఏ కష్టం నుంచి, ఏ బీదరికం నుంచి తాను ఈ విధంగా ఉన్నత స్థితికి వచ్చాడో ఆ వెనుకటి రోజుల్ని మర్చిపోకుండా బీదరికంలో ఉన్న వాళ్ళకి ఎంత గొప్పగా సేవ చేశాడో చెప్పలేం. ఇది కూడా మనం చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే, vivekananda స్వామి ఏదైతే చెప్పారో ఆత్మనో మోక్షార్థం జగత్హితాయచ అని, ఆ జగత్హితాయచ అన్నటువంటి భావాన్ని పట్టుకున్నటువంటి వ్యక్తి కూడా మన ఉపేంద్రనాథ్. తన దగ్గర పనిచేసేటువంటి కార్మికులందరినీ కూడా ఎంత గొప్పగా ప్రేమిస్తూ వస్తాడో. ఆ కార్మికుల్లో కొంతమంది చరిత్ర, ఆయన జీవిత చరిత్ర కూడా రాశారండి. ఎంత గొప్పగా చెప్తారో తెలుసా ఆ జీవిత చరిత్రలో కార్మికులకి అతనికి ఉన్నటువంటి బంధము, తండ్రి కొడుకులకి మధ్య ఉన్నటువంటి ఒక మధురమైనటువంటి బంధము. శ్రీరామకృష్ణుల వారిని అపరిమితంగా అపూర్వంగా ప్రేమించి ఆరాధించినటువంటి అద్భుతమైన భక్తుడు ఆయన అని చెప్పి అతని దగ్గర పనిచేసే అతను ఒక అతను రాస్తాడనమాట ఇదంతా, ఈ విషయాలన్నీ. అంత గొప్ప విషయం. ఏ రోజు కూడా తాను ఉన్న స్థితి నుంచి ఎంత ఉన్నత స్థితికి ఎదిగినా కూడా ఆ వెనుకటి దీనిని మర్చిపోకుండా ఎన్నో సంఘటనలు చెప్తారు అక్కడ. చాలా తప్పుడు పనులకు చేసిన వాళ్ళను కూడా వాళ్ళని వెనకేసుకొస్తూ వాళ్ళ అల్పత్వాన్ని, వాళ్ళ బలహీనతల్ని క్షమిస్తూ ఏదైతే శారదమ్మ తల్లిలో ఉన్నటువంటి అపూర్వమైనటువంటి ఆ గుణం, చెడ్డ పనులు చేసే చెడ్డవాళ్ళు అందరూ నా బిడ్డలే అని ఏదైతే తల్లి హక్కును చేర్చుకుందో మన దివ్యజనని శారదమ్మ తల్లి, అట్లాగే ఇతను కూడా ఎన్నో తప్పులు చేసి పోలీసుల దగ్గరికి వెళ్ళినటువంటి నేరస్తుల్ని కూడా, అంటే తన దగ్గర పనిచేస్తూ దొంగిలించడం కావచ్చు, ఇంకా కొన్ని కొన్ని చాలా ఉన్నాయి, అటువంటి వాళ్ళని కూడా అయ్యయ్యో వాళ్ళదేం తప్పు లేదు, నాదే తప్పు, నేనేదో పొరపాటు పడ్డాను అని వాళ్ళని ఎంతో క్షమాహృదయంతో క్షమించి అక్కున చేర్చుకున్నటువంటి ఒక ఉదార హృదయుడు మన ఉపేంద్రనాథ్ ముఖోపాధ్యాయ్. ఎంత గొప్ప విషయం చూడండి. గురుదేవుల యొక్క అనుగ్రహంతో గురుదేవులని స్మరించడము అన్నటువంటి ఒకే ఒక ధ్యానం, అదే ఒక గొప్ప యోగం, అదే మనల్ని పునీతుల్ని చేస్తుంది, అదే మనల్ని గొప్ప సంస్కార స్థాయికి తీసుకువెళుతుంది తప్పకుండా. దీనికి ఉదాహరణ, తార్కాణము, ప్రతీక మన ఉపేంద్రనాథ్. అటువంటి అనుగ్రహాన్ని మన మీద కూడా ప్రసరింపజేయమని మూర్తిత్రయాన్ని వేడుకుందాం, అభ్యర్థిద్దాం, ప్రార్థిద్దాం. జై శ్రీరామకృష్ణ, జై శారదామాత, జై Swami vivekananda.